ఇప్పుడు నేను హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. అందరికీ ఒక దాని గురించి ఎక్కువ బాధపడుతుంటారు, అది డిఫీట్ అండి. డిఫీట్ అంటే ఓటమి. ఈ ఓటమి ఎవరికి నచ్చదండి. తమాషా ఏంటంటే డిఫీట్లో ఒక పదం ఉంది చూడండి, that is feet. మీకు తెలిసే ఉంటుంది, సర్కస్లో ఫీట్లు చేయడాలు, లేదంటే విన్యాసాలు, లేదంటే రకరకాల రిస్క్ తీసుకోవడాలు, రకరకాల ఛాలెంజ్లు సంబంధించిన దాన్ని ఫీట్ చేయడం. ఏంట్రా అలా ఫీట్ చేస్తున్నాను పిల్లల్ని అంటూ అంటాం లేదా? ఒక ఫీట్ దాంట్లో ఒక తమాషా ఉంటుంది, ఇక ఒక ప్లెజర్ ఉంటుంది, పెయిన్ కాదండి, ప్లెజర్ ఉంటుంది, ఒక రిస్క్ ఉంటుంది, ఒక సాహసం ఉంటుంది, ఒక సరదా ఉంటుంది. అందరూ కూడా ఒక అద్భుతంగా చూస్తుంటారు ఫీట్లు చేసేవాళ్ళు. సో డిఫీట్ని ఓటమని అనుకోకండి, it is a feat, it is a feat. డిఫీట్ని మళ్ళీ కట్ చేయండి, డి డాష్ ఫీట్. నువ్వు విన్యాసాలు లేకుండా ఉంటే కిలో రెండు రూపాయల బియ్యం పథకం అయిపోతుంది. అండ్ ఆల్సో తెలియకుండా నీకు ఒక ప్రాబ్లం వస్తుందండి, కంఫర్ట్ జోన్లో ఉండిపోతున్నావు. ఫీట్ లేని జీవితం కంఫర్ట్ అయిపోతుంది. ఆ కంఫర్ట్లో ఉన్నావు అంటే you cannot get that success అనమాట. సో డిఫీట్ అనేది ఎప్పుడు కూడా బాధపడుతూ కూర్చోకుండా నెవర్ గివ్ అప్ అనే కాన్సెప్ట్ తోటి ముందుకెళ్ళండి. ఇప్పుడు నేను ఉన్నది హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో, వైజాగ్లో ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి వెళ్తున్నాను. Personal development, marketing management, sales training. మీకు కానీ మీ ఊర్లో కానీ మీ ఆర్గనైజేషన్లో కానీ మీ స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఇటువంటి ప్రోగ్రామ్స్ కావాలనుకుంటే మేము నన్ను పిలవండి. నేను మిమ్మల్ని అందరూ కూడా ఎక్స్ట్రాడినరీగా మోటివేట్ చేసి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాను. సో డిఫీట్ అనేది డిఫీట్ కాదండి, ఫీట్ చేసి ముందుకెళ్ళి ఫ్లై అవ్వడానికి ఒక అద్భుతమైన ఒక డయాస్ అనమాట అది. సో జీరో హీరో అవడానికి ముందుకు వెళ్ళాలంటే డిఫీట్లు చాలా అవసరం. ప్రతి డిఫీట్కి ఇలా ఆలోచిస్తున్నాం కదా, అంతకంటే భిన్నంగా ఆలోచించడం వస్తుంది. ఇలా ఆలోచిస్తున్నాం కదా, అంతకంటే క్రియేటివ్గా ఇన్నోవేటివ్గా వస్తుంది. ఏ డిఫీటు లేదా డి డాష్ ఫీట్ ఉందనుకోండి, విన్యాసాలు చేయలేదనుకోండి, రిస్క్ తీసుకోలేదనుకోండి, మీరు ఏమైపోతారంటే మీరు ఏదైతే వెళ్తున్నారో ఆ దారి రహదారి అనుకుంటూ వెళ్ళిపోతారు. అన్ని రహదారులు కుదరదు సార్. ముళ్ళదారిలో వెళ్ళగలిగితే నువ్వు మంచి సక్సెస్ అవుతావు. గతుకుల రోడ్లో వెళ్ళగలిగితే నీకు స్టామినా పెరుగుతుంది. అప్ అండ్ డౌన్లో వెళ్ళగలిగితే అప్ ఎక్కడం తెలుస్తుంది, డౌన్ వెళ్ళడం తెలుస్తుంది. డిఫీట్ని ఫేస్ చేసినాడు ఎక్స్పర్ట్ అవుతాడు, because he have lot of experiences. అనుభవాలు పెరిగి కొద్ది రాటుదేలిపోతాడు. డిఫీట్ అంటే అది తప్పు కాదు, డిఫీట్ అంటే అది వెనకబాటుతనం కాదు.
ఒక విధంగా చెప్పాలంటే ప్రతి డిఫీట్కి ఈ విధంగా కాకుండా ఇంకో విధంగా ఆలో సక్సెస్ అవుతాము. ఆర్ కార్యాచరణ ప్రణాళిక, యాక్షన్ అనేది మీకు డిఫరెంట్ పద్ధతిలో ఆలోచించడం మీకు వస్తుందండి. సో డిఫీట్ నుంచి డైనమిక్గా మీరు మారారంటే సక్సెస్ అనేది మీకు వస్తుంది. మీరు అందరూ అలా గొప్పగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ డిఫీట్ అండ్ డైనమిజంగా మార్చుకోండి, ఫీట్లు చేయండి, రిస్క్ తీసుకోండి. రిస్క్ తీసుకుంటేనే జీవితంలో గొప్ప వాళ్ళు అవుతారు. ముందులే మంచి కాలం ముందు మందికి మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.